డెలివరీ ఎక్కడైందని పిఠాపురం అయింది అన్నామండి. డెలివరీ టైంలోనే మూడు మూడు లీటర్ల రక్తం పోయింది, గర్భసంచి కిందకి జారిపోయింది. అమ్మాయిని శుభ్రం అక్కడే నలిపేశారు. మా దగ్గర ఏమీ జరగలేదు, బ్రతికితే బ్రతకచ్చు, బతకపోతే మేము చెప్పలేము. గర్భసంచి ఆపరేషన్ చేస్తాము, అవకాశం ఉంటే బతుకుతుంది, లేకపోతే లేదు, మీకు అంగీకారం అయితే సంతకాలు పెట్టండి అన్నారండి. ఇంకెలాగైనా ఫోన్లో ఒక బిడ్డ ఉంది కదా, మనిషి బతికితే చాలు అలాగంటే మేమేం చేసామండి, ఈ సంతకాలు పెట్టామండి. ఆపరేషన్ చేయడం కోసం వాళ్ళు మాత్రం సంతకాలు పెట్టించుకొని ఆపరేషన్ చేశారండి. ఎందుకంటే మా దగ్గర ఏమీ జరగలేదమ్మా, ప్రతి మొత్తం అమ్మాయి అంతా నలిగిపోవడం, పిఠాపురాన్ని నలిగిపోయింది, ఇక్కడ ఏం కాదు అలాగని వాళ్ళు మాతో సంతకాలు పెట్టించుకొని ఆపరేషన్ చేశారండి. ఆపరేషన్ చేసిన తర్వాత కూడా ఆ అమ్మాయికి నాడి కొట్టుకోలేదండి, బీపీ కూడా లేదు, బీపీ మొత్తం పడిపోయింది, నాడి కొట్టుకోలేదు. అమ్మ ఇంక బ్లడ్ లేదు ఒంట్లోని, మేము ఎక్కిస్తున్నా సరే పో ఈవిడే వచ్చి మళ్ళీ ఏం కాదు సంసారానికి పనిపోతుంది. ఈవిడ వచ్చిందండి వెనకాల, ఈ డాక్టర్ అక్కడికి వచ్చింది, కాకినాడ వచ్చింది. ఆపరేషన్ ఆపరేషన్ చేయకముందే వచ్చిందండి. వచ్చి ఏం కాదు గర్భసంచి ఒకటే తీస్తారు, కిందకి జారిపోయింది గర్భసంచి, గర్భసంచి ఒకటి తీస్తారు, సంసారానికి పనిపోతుంది, మీ చెల్లికి ఏం కాదని నన్ను అక్కడ ఓదార్చిందండి. ఓదారిస్తేనే నమ్మానండి ఈ అమ్మాయి ఈవిడ్ని నేను, లేకపోతే నేను నమ్మలేకపోతే అప్పుడే తీసుకొచ్చి అక్కడ పెడదు. అక్కడ చేసి ఆపరేషన్ చేసిన తర్వాత నాడి పడిపోయింది, పల్స్ రేటు పడిపోయింది, ఇంకా అది ఏం చేయలేము. ఏ అక్కడే పడకలు పైన ఏమో అమ్మాయి ఐసీయూలోనండి, చిన్న అమ్మాయి, ఈ అమ్మాయిని ఐసీయూలో పెట్టేశారు. మేమేమో కింద ఈ అమ్మాయి దగ్గర పడిగాపులు కాసుకుంటా ఉన్నామండి. తెల్లవారుజాము మూడు మూడు ఇరవై టయానికి అమ్మాయి ప్రాణం పోయిందండి. అమ్మాయి అక్కడ మాకు డెడ్ బాడీని ఎనిమిది తొమ్మిది టయానికి ఇచ్చారండి. మేము ఇంటికి తీసుకెళ్ళి అంత్యక్రియలు చేసుకున్నామండి. రెండు పన్నెండు మధ్యలో, పన్నెండు రెండు మధ్యలో అంత్యక్రియలు చేసుకున్నామండి. ఇలా చనిపోయిందట అలాగని మా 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 ఊర్లో వాళ్ళు పిల్లలు రిపోర్ట్స్ తిండి వస్తారని చూసారండి. రిపోర్ట్స్లో దొరికిందండి ఈవిడ చేసిన అన్యాయం మాకు. ఈ అమ్మాయికి బ్లడ్ కూడా సరిగా లేదు, ప్యాకేజ్ బ్లడ్ ప్యాకేజీ ఎక్కించారు. ఆ తర్వాత కూడా ఈ అమ్మాయికి బిడ్డ వచ్చి స్కోప్ లేదు, హైట్ చూస్తే తక్కువ, బేబీ మూడు కేజీలు రెండు వందల గ్రాములు ఉన్నది, ఈ అమ్మాయి హైట్ తక్కువ, తర్వాత ఉమ్మనీరు కూడా తక్కువగా ఉంది. ఆశ ఆశ వర్కర్లు ఇచ్చి పుస్తకమే కూడా ఐరిస్ అని రాశారు. ఇలా ఎందుకు వదిలేసారు అలాగని మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి దీన్ని అడిగితే ఈవిడికి అనుకూలంగా చెప్పుకుంటుందండి ఇప్పుడు.